గురు పౌర్ణిమ అనంటే సాయిబాబా గుళ్ళన్నీ బిజీగా ఉంటాయి. మంగళవారం అని అంటే ఆంజనేయ స్వామి గుళ్ళన్నీ బిజీ, శుక్రవారం అని అంటే అమ్మవారి గుళ్ళన్నీ బిజీగా ఉంటాయి, శనివారం అంటే వెంకటేశ్వర. ఇలాగా ప్రజల్లో ఒక పిచ్చ స్టార్ట్ అయిందండి. ఏ పండగలు వచ్చినా దానికి రిలేటెడ్గా ఉన్న గుళ్ళు అంటే ఇంట్లో దేవుడు లేడనా, మరి లేకపోతే అక్కడికి వెళ్ళకపోతే పుణ్యం రాదనా, ఆ రోడ్ల మీద లైన్లేంటో, అసలు ఆ రెడీ అయ్యే ఆ గుళ్ళకెళ్ళవేంటో. నాకైతే నిజంగా అసలు చివరికి ఒక అకేషనల్గానే గుడికి వెళ్దామంటే అక్కడ జనాలను ఏ జనాలను చూడాలో అంత పెద్ద లైన్లో నిలబడాలా చూడ్డానికి అనిపించి ఇంట్లో లేడదని దండం పెట్టుకుని ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది.
నేను ఆ భక్తులకు దండం పెడతానమ్మా. ఎందుకంటే ఆ ఉక్కలో, ఆ చెమటలో, ఆ క్యూల్లో అంత మంచి పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుని, అలంకారాలు చేసుకుని, నగలు పెట్టుకుని ఓమ్మో అలా నిలబడినందుకు వారికో నమస్కారం.
అవును, ఎండైనా వర్షమైనా
నేను చేయలేను ఆ పని, అందువల్ల నేను చేయలేని పని చేసినందుకు నమస్కారం చేస్తున్నా.
చచ్చినా చేయలే.
కానీ ఒక్కటమ్మా, దేవాలయంలో శక్తి ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
స్థల ప్రాశస్త్యం డెఫినెట్గా ఉంటుంది.
ఎందుకంటే అక్కడ యంత్ర ప్రతిష్టాపన జరుగుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం కింద యంత్రం ఉంటుంది. ఈ రెండు యంత్రాలకి భూమి కింద రెండు రాగే గనక చక్కని విద్యుదయస్కాంత తరంగాలు వెడుతూ ఉంటాయి. అంతరిక్షంలో ఉండే శక్తిని ఆ ధ్వజస్తంభం పైన ఉండేటటువంటి లోహపు తొడిగే ఉంటుంది కదా, అది గ్రహించి భూమికి పంపితే అక్కడ ఉన్నటువంటి అది వెళ్ళి గర్భగుడిలో మూల విరాట్ కింద ఉన్నటువంటి ఆ యంత్రం దగ్గరికి చేర్చటం, ఇదంతా ఉంటుంది.
కింద చక్రం. ఓకే,
పైగా మనం అక్కడ చేస్తున్నటువంటి పూజలు, పునస్కారాలు, ప్రదక్షిణాల వల్ల మనకెంత శక్తి వస్తుందో దానికి కూడా అంత శక్తి పెరుగుతుంది. ఎక్కువ మంది భక్తులు వెళ్ళినటువంటి గుడికి ఉండేటటువంటి శక్తి అంత తక్కువ మంది వెళ్ళిన చోట ఉండదు. భక్తులు వెళ్ళడం అంటే ఈ తోపులాటల గురించి నేను చెప్పటల్లా,
అదేనండి. అదే.
ప్రాణాలు కోల్పోయిన తోపులాటలు మొన్న విన్నాం కూడా మనం కొద్ది రోజుల క్రితం.
అవును అవును అవును.
అట్లాంటి వాటి దగ్గర కాదు, మామూలుగా జపాలు, ధ్యానాలు, అర్చనలు, పూజలు, భజనలు జరిగేటటువంటి చోట, లేదా పురాణ కాలక్షేపాలు, ఇట్లాంటి సత్కాలక్షేపాలు జరిగేటటువంటి చోట ఎక్కువ శక్తి కేంద్రీకృతం అవుతుంది. అటువంటి చోట ఉన్నప్పుడు మనకు కూడా ప్రశాంతత కలుగుతుందని పెడతాం. కానీ వాతావరణ ప్రశాంతత చెడగొట్టేటటువంటి చోటికి అటువంటి సందర్భాల్లో వెళ్ళినందువల్ల మనకేమైనా అమ్మాయ్య మొత్తానికి చూసి బయటపడ్డాం అనే తప్ప ఎక్కడన్నా
<laughs> అవును
ప్రశాంతత, మనసు నిండుదనం ఉంటోందా?
అవును అవును
ఉండట్లేదు కనుక అటువంటి దానికి వేలం వెర్రిగా వెళ్ళాలా అన్నది ప్రశ్న.
అవును.
ఎందుకంటే ఈ ప్రశ్నకి సమాధానం నా ప్రవర్తనే కనుక నేను పర్వదినాలలో ఎప్పుడూ దేవాలయానికి వెళ్ళలేదు.
<laughs>
ఎప్పుడు వెళ్ళాల.
ఓకే.
ఎందుకంటే కొన్ని సందర్భాలు, చాలా కొద్ది సందర్భాల్లో వెళ్ళాను. వెళ్ళిన సందర్భం కూడా అక్కడ వాళ్ళు పిలిస్తే, అంటే అక్కడున్న ఆలయం వాళ్ళు పిలిస్తే ఆ దేవత పిలిచిన, దైవం పిలిచినట్టుగా భావించుకుని దేవుడు పిలిచాడని చెప్పి వెళ్ళి, అలాంటి సమయంలో నాకు దర్శనం బాగానే దొరుకుతుంది కనుక ఆ దర్శనం చేసుకురావడం తప్ప నా అంతటి నేనుగా వెళ్ళి అటువంటి ఇరుకులో అంత కష్టపడి వెళ్ళాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
నేను తిరుమల కనీసం తిరుమల కాదు, తిరుపతి కనీసం సంవత్సరానికి ఈ మధ్యకాలంలో 7-8 సార్లు అయినా
హుహు.
పెడుతున్నా.
హ్మ్.
కానీ తిరుపతి పెడుతున్నానే కానీ తిరుమలకి సంవత్సరానికి ఒకసారే పెడతా.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకని? మంచి దర్శనం నాకు ఒకసారి దొరికిన తర్వాత నేను వెళ్ళి మళ్ళీ ఇంకోళ్ళకి అడ్డం పడి ఇంకొక భక్తుడో భక్తురాలో దర్శించుకోవడానికి నేను వెళ్ళి అడ్డం పడడం నాకు అవసరమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చేసేది పాపం కాదా? జన్మలో మొదటిసారి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు మారుమూల గ్రామాల నుంచి.
అవును.
అట్లాంటి వాళ్ళు చాలా కష్టపడి వచ్చి దర్శనం కోసం వస్తే నేను 4 సార్లు దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకోసారి దర్శనానికి వెళ్ళి వాళ్ళ దర్శనానికి అడ్డం నిలబడ్డానంటే దేవుడు నన్ను మెచ్చుతాడని నేను అనుకోను.
అవును. అవును. అవును.
అందుకని మళ్ళీ రేపు 21న పెడతాను, 22న పెడతా, 23 అక్కడ దిగుతా, మళ్ళీ 23 రాత్రికి బయలుదేరి వచ్చేస్తా.
ఓహో!
కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళి తిరుపతి అధిదేవం ఆయన కనుక ఆయనకు నమస్కారం పెట్టుకుని వస్తా.
హ్మ్. హ్మ్.
అంతేగాని తిరుపతి దాకా వెళ్ళాను, టీటీడీ వాళ్లే పిలిచారు కనుక నే బలవంతం చేస్తే నాకు దర్శనం ఇప్పిస్తారు అనుకుని ప్రతిసారి అలా వెళ్ళడం అన్నది అది ధర్మం కాదు.
అవును.
అందువల్ల ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నామని కాదు లెక్క.
హ్మ్.
అసలు భగవంతుడు నన్ను చూశాడా లేదా అన్నది ముఖ్యం.
అది.
నేను చూడ్డమా, నా మొహం ఈ కళ్ళేమిటి, చర్మచక్షువులతో భౌతిక పదార్థం చూస్తున్నానంతే కదా, దాని వెనకాల ఉన్న తత్వాన్ని నేను చూశానా, ఆ తత్వం నాలో ఉన్నటువంటి జీవుని ఒక్కసారి అనుగ్రహించిందా అన్న భావన ఎవరికి కలుగుతుందో తెలుసా అమ్మ?
హ్మ్. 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 హ్మ్.
మారుమూల పల్లెల నుంచి వచ్చి నెత్తి మీద మూటలు పెట్టుకుని 24 గంటలు 26 గంటలు క్యూలో నిలబడి ఎవరు తోస్తున్నా ఏమీ అనకుండా వాళ్ళంతట వాళ్ళు తోసుకుని ముందుకు రాకుండా దర్శనం చేసుకునేటటువంటి అమాయక భక్తులు ఉన్నారే, వాళ్ళు జన్మలో ఒక్కసారి దర్శనం చేసుకుంటే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం వాళ్ళకు ఉంటుంది, మనకా కాదు.
హ్మ్. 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 అవును. <laughs>
అందుకని నేను అటువంటి దర్శనం చేసుకునే వాళ్ళకు అడ్డు వెళ్ళకూడదన్న ఒక్క నియమంతో అన్నిసార్లు వెళ్ళను. అప్పుడప్పుడు దర్శనం చేసుకుని వస్తా, సంవత్సరానికి ఒకసారో రెండేళ్లకు ఒకసారో, అంతే తప్ప.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఈ వేలం వెర్రేమిటి, అదొక ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
నేను గుడికి వెళ్ళాను అని చెప్పుకోవడం, నువ్వు వెళ్ళలేదా అని అవతల వాళ్ళని, వెళ్ళనటువంటి వాళ్ళని ఏదో మహాపరాధం చేసినట్టు పలకరించటాలు చూస్తూ ఉన్నాం.
మేము పొద్దున్నే వెళ్ళొచ్చేసామని.
వెళ్ళొచ్చేసాం, నేను తెల్లారుదామనే వెళ్ళొచ్చాం అంటే అదొక రకమైన ఈగో సాటిస్ఫాక్షన్, 10 మందికి చెప్పుకోవడం అన్నది కనపడుతూ ఉంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే దేవుడు, స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికత అనేవి కూడా పెద్ద కమాడిటీస్ అయిపోయినాయి ఈ రోజులు. అన్నిటికన్నా గొప్ప సేలబుల్ కమాడిటీ అయిపోయిందమ్మా.
అవును.
మీరు ఇది చేస్తే ఈ పుణ్యం వచ్చేస్తుంది, ఇది చేస్తే పుణ్యం వచ్చేస్తుంది, నేను ఈ మధ్య బాగా డబ్బు సంపాదించాను కదా, అందువల్ల ఈ డబ్బు పెట్టి నేను పుణ్యం కొనుక్కుంటున్నాను అన్నటువంటి ఉద్దేశంతో పుణ్యం కొనుక్కుంటున్నాము అనుకుని చేస్తున్నటువంటి చాలా ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఒక్కసారి ఆలోచించుకుని ఆ గుడికి వెళ్ళాక నా ముందున్నటువంటి వాళ్ళని తొయ్యకుండా, వెనక వాళ్ళు తోస్తుంటే తిట్టకుండా నేను ప్రశాంతంగా దేవుణ్ణి చూశానా, అది ఆ స్థితి రాకపోయిన తర్వాత పొద్దునో దర్శనం, మధ్యాహ్నమో దర్శనం, సాయంకాలమో దర్శనం, లేదు మీరు అన్నట్టు ఇందాక గురువారం సాయిబాబా గుడి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి, శుక్రవారం అమ్మవారి గుడి, ఇలా వెళ్ళొచ్చినందువల్ల ఏమి వస్తుంది అంటే ఒకటే ఒకటి వస్తుంది. ఏమిటి అంటే హాయిగా నీకు వాకింగ్ ఎక్సర్సైజ్ జరిగింది, ఆ కాసేపు చెత్త పనులు చేయకుండా గుడికి ఎడదామన్న దృష్టితో ఉన్నావు, అదొకటే చాలు.
అవును.
ఏ దృష్టితో వెళ్ళని, ఈగోతో వెళ్ళు, మరో దాంతో వెళ్ళు, గుడికి ఎడదామన్న దృష్టితో దేవుడి పేరు తలుచుకున్నావు గనక, మంచిగానో చెడుగానో తలుచుకున్నావు గనక, అసలు తలుచుకోని వాళ్ళకన్నా నయం గనక పర్వాలేదు అని మాత్రమే మనం అక్కడ చెప్పుకోవాల్సి ఉంటుందమ్మా.
అది. అవును.